జిల్లాలోని నేతన్నల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. సిరిసిల్ల పవర్లూమ్ సమస్యలపై చర్చించేందుకు జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో పరిశ్రమ యజమానులు, ఆసాములు, కార్మికులతో శనివారం సమావేశం చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా హాజరై పరిశ్రమలో నెలకొన్న సమస్యలు, కార్మికులకు ఉపాధి, భవిష్యత్ కార్యాచరణపై కాటన్, పాలిస్టర్, సైజింగ్ కార్మిక సంఘాల నాయకుల అభిప్రాయాలు తీసుకున్నారు. పవర్లూమ్ పరిశ్రమకు విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని, పాత బకాయిలు మాఫీ చేయాలని, బతుకమ్మ చీరల బకాయిలు విడుదల చేయాలని, కామన్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలని, క్లాత్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాలని, యువతకు ఆధునిక టెక్నాలజీపై శిక్షణ ఇప్పించాలని, సబ్సిడీపై ఆధునిక పవర్లూమ్ యంత్రాలు ఇవ్వాలని, యారాన్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని, బకాయి ఉన్న విద్యుత్ బిల్లులు మాఫీ చేయాలని, నూతన క్లాత్ ఉత్పత్తుల ఆర్డర్లు ప్రభుత్వం ఇవ్వాలని కోరారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడారు. నేత కార్మికుల సమస్యలపై చర్చించిన అంశాలు అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, పరిశ్రమలో వచ్చిన సమస్యలు పరిష్కరిస్తామని, త్వరలో మరో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ నిర్ణయిస్తామన్నారు. పరిశ్రమను యథావిధిగా కొనసాగించాలని కోరారు. ఈ సమావేశంలో చేనేత జౌళి శాఖ ఆర్డీడీ రాఘవరావు, ఏడీ సాగర్, పరిశ్రమ యజమానులు, ఆసాములు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు చేసి మార్కెటింగ్ చేసుకునేవారు. ఆ 4 నెలలు మేము ఏదైతే బతుకమ్మ చీరలు చేసిన తర్వాత వాళ్ళంతా మాలేగాంకి వెళ్ళిపోయినారు. కేస్మిట్ క్లాత్ నడుస్తూ ఉండే. మేము ఇక్కడ కేస్మిట్ క్లాత్ తయారు.
రూమ్స్, షెడ్స్, కారణాలు అన్ని తాళాలు వేసి పెట్టాం సార్, నడవట్లేవు.
జిల్లా అధికారి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సంఘాల నాయకులకు, యజమానులకు, ఆసాములకు, కార్మికులకు, కార్మిక సంఘం నాయకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, తోటి వ్యాపారులు, ఆసాములు, కార్మికులు, చేతికి అందనంత లోతుకు పడిపోయింది సార్. ఇది ముఖ్యంగా అందరూ.
అనలైజ్ చేసి గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. నాకు కూడా ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి మీ సమస్య త్వరలో పరిష్కారం చేయాలంటే అని మళ్ళీ అనాలిసిస్ చేసి పెట్టాలి. సెక్రటరీ గారు కూడా వస్తారు త్వరలో, అండ్ మినిస్టర్ గారు కూడా వస్తారు. మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది ఈ మీటింగ్ తర్వాత. సో దయచేసి మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి. అండ్ మీ అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకు పోదాం. అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే, డిస్ట్రెస్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం. మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి. సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాము. నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది. Thank you sir, మీరు అందరూ వచ్చారు కాబట్టి thank you. And మా సహకారం మొత్తం ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీటింగ్ వరకు మీకు చెప్పడం జరుగుతుంది ఏమేమి అయింది. Thank you sir.